ఆ భాగంలో తెల్లగా ఉండాలి అంటే ఏం చేయాలో తెలుసా? మహిళలు మీరు స్లీవ్లెస్లు వేసుకునేందుకు ఇబ్బంది పడుతున్నారా? చంకల్లో నలుపే అందుకు కారణమా? అయితే ఇంటి చిట్కాతోనే మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇందుకు బంగాళాదుంప, దోసకాయ, నిమ్మకాయ, బేకింగ్ సోడా, కమలాపండు తొక్క ఎంతగానో ఉపయోగపడతాయి. ఎలా అంటే బంగాళదుంపలు మంచి బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తాయి. బంగాళదుంప ముక్కను ప్రతిరోజు 2 సార్లు చంకలు, గజ్జల్లో 20 నిమిషాల పాటు రుద్దుకొని తరువాత గోరువెచ్చని నీటితో కడిగితే మంచిది. దోసకాయలో కూడా మంచి బ్లీచింగ్ కంటెంట్ ఉంటుంది. 30 నిమిషాల పాటు దోసకాయ ముక్కను నల్లగా ఉన్న చర్మంపై రుద్ది నీటితో కడిగితే మంచి ఫలితం ఉంటుంది. ఇలా రోజుకు 2-3 సార్లు చేస్తే మంచిది. నిమ్మకాయలో కూడా బ్లీచింగ్ కంటెంట్ ఉంటుంది. అంతేకాదు మంచి యాంటీ బ్యాక్టీరియా కూడా. నల్లని చర్మంపై నిమ్మకాయ చీలికను ఓ 10 నిమిషాల పాటు రుద్ది నీటితో కడిగేయాలి. ఆ తర్వాత మాయిశ్చరైజర్ని అప్లై చేయాలి. బేకింగ్ సోడాని నీటిలో కలిపి పేస్టులా తయారు చేసి దాన్ని నల్లగా ఉన్న చంకల్లో అప్లై చేయాలి. ఎండిపోయిన తర్వాత నీటితో కడిగేసుకోవాలి. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తే మచ్చలు పోతాయి. కమలాపండు తొక్క మచ్చలను మటుమాయం చేస్తుంది. ఎలా అంటే ముందుగా కమలాపండు తొక్కలను కొన్ని రోజులు ఎండలో ఆరబెట్టాలి. ఆ తరువాత వాటిని మిక్సీలో వేసి పౌడర్ చేయాలి. 2 టీ స్పూన్ల ఆరెంజ్ పౌడర్ని రోజ్ వాటర్లో కానీ పాలలో కానీ కలిపి పేస్టులా చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని చంకల్లో నల్లగా ఉన్న చోట రాసి 15 నిమిషాల తరువాత నీటితో కడుక్కోవాలి. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తే మచ్చలు తొలగిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.